Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.
YS మరణంపై అనుమానాలు మరోసారి పొలిటికల్ గా హీట్ పెంచాయి. నాటి ఘటనపై ఇప్పటికీ సందేహాలున్నాయని సజ్జల అంటుంటే కాంగ్రెస్, చంద్రబాబు కలిసే చంపేశారని నారాయణస్వామి ఆరోపించారు.
ఎన్నికల వేళ వైఎస్ఆర్ మరణంపై మరోసారి రాజకీయ రచ్చ మొదలైంది. కాంగ్రెస్ పార్టీపై కూడా డౌట్ ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. సీఎం జగన్ కు కుటుంబం కంటే ప్రజలే ముఖ్యమన్నారు. కుటుంబం కోసం జగన్ పార్టీ పెట్టలేదని, ఒక పార్టీగా మా విధానాలు మాకు ఉన్నాయన్నారు. జగన్ పై పెట్టిన తప్పుడు కేసుల్లోనూ కాంగ్రెస్, చంద్రబాబు కలిసే చేశాయన్నారు.
ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి. దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసాయి. అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు.
కాంగ్రెస్ పార్టీని రాజశేఖర్ రెడ్డి బ్రతికిస్తే ఆయన్ని చంద్రబాబు, కాంగ్రెస్ పార్టీ కలిసి చంపేశారని ఆరోపించారు డిప్యూటీ సీఎం నారాయణస్వామి. కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర్ రెడ్డి ఫోటో పెట్టుకునే అర్హత లేదన్నారు.
కాంగ్రెస్ పార్టీని గురించి ఒక మాట చెప్ప తెలుసుకున్నా. మనకు స్వతంత్రం తీసుకుని వచ్చి 75 సంవత్సరాలు అయినా రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా వేరే పార్టీలు మయమైపోతే ఒక రాజశేఖర రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీని బతికించాడు. వారు బతికిస్తే వారిని చంద్రబాబు, సోనియా గాంధీ కలిసి చంపడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా పెట్టినారు రాజశేఖర రెడ్డి పైన. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే ఇది. కానీ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకున్నందుకు మీకు అర్హత లేదు.
సజ్జల రామకృష్ణారెడ్డి, నారాయణస్వామి చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్, టీడీపీ ఎలాంటి కౌంటర్లు ఇస్తాయో చూడాలి మరి.
Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.